करो बंद करो, बंद करो, बंद करो। जय श्री राम, भारत माता की।
भारत माता भारत माता
कृष्णा, जय
जय श्री राम, जय श्री राम। बंद करो, बंद करो, बंद करो, बंद करो, बंद करो, बंद करो,
खबरदार।
भारत माता की
जय। बंद करो, बंद करो, बंद करो, बंद करो, बंद करो, बंद करो। एमआईएम गुंडाలని, ఎంఐఎం గుండాలని, గోహత్య బంద్, గోహత్య బంద్ కరో, బంద్ కరో।
जय श्री राम, जय श्री राम, जय श्री राम,
माता की, गंगा माता की, गो माता की, गंगा माता की, श्री राम जन्मभूमि की, श्री कृष्ण जन्मभूमि की, काशी विश्वनाथ की। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। जय जय गीता, भगवत गीता, जय जय गीता, भगवत गीता, जय गो माता, जय गो माता, जय गो माता, जय गो।
ఖబర్దార్, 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 ఖబర్దార్।
రక్షిద్దాం, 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 రక్షిద్దాం।
జై శ్రీరామ్. మనం చూసుకున్నట్లయితే సోనీ సింగ్ పై జరిగిన జరిగిన దాడి కేవలం ఒక గోరక్ష కార్యకర్తపై జరిగిన దాడి కాదు. ఇది యావత్ ప్రపంచ మన భారతదేశంలో ఉన్న హిందువుల పైన జరిగిన దాడి. మనము మన హిందువులు ఎంతో ఒక మాతని గోమాత అని పిలుస్తాం. అంటే ఆ మాత ఆ గోత గోల కూడా మనము మాతని చూసుకుంటాం, మన తల్లిని చూసుకుంటాం. అలాంటి గోవులను కటింగ్కి తీసుకుపోవడంగా మన సోను సింగ్ గారు ఈ ఒక్క రోజే కాదు, ఈ దాడి జరిగిన రోజే కాదు, తాను ప్రతిసారి గోవులను పట్టుకోవడం జరిగింది. అయితే ఇక్కడ కొంతమంది సోను సింగ్ పైన కల్పితాలు కల్పిస్తున్నారు. ఆయన అమౌంట్ పైసలు డబ్బుల కోసము వారి కోసం లాభింగ్ కోసం వెళ్ళిరు, ఆ క్రమంలో వారిపై దాడి జరిగిందని చెప్పడం చాలా విడ్డూరమైన విషయం ఇది. ఈ అదేవిధంగా సోను సింగ్ పట్టుకున్నప్పుడు డబ్బులు ఆశిస్తే ఈరోజు ఆయన ఆయన కుటుంబము పరిస్థితి ఈ విధంగా ఉండడం కా ఉండేది కాదు. మనం ప్రతి ఒక్క హిందువులు ఇప్పుడు ఈ సంఘటనతో ప్రతి హిందువు ఒక ఆలోచన రావాలి. ఇదే లవ్ జిహాద్ పైన మరియు ఈ గోవుల పైన జరిగిన అకృత్యాలు కేవలం హిందువులను మాత్రమే టార్గెట్ చేసి ఇతర ఇతర మతస్థులు మన పైన దాడులకు గురి చేస్తున్నారు. అందరూ ప్రతి ఒక్క హిందువు ఈ గోమాతను రక్షించడం వారి కర్తవ్యంగా భావించి గోరక్షక కార్యకర్తలకు అండగా ఉండి వారిపైన జరుగుతున్న దాడులకు నిరసనగా ప్రతి ఒక్క తెలంగాణ తెలంగాణ స్టేట్లో ప్రతి ఒక్క జిల్లాల నిరసన కార్యక్రమం చేపట్టాలని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. బజరంగ్ బజరంగ్ దళ్ కార్యకర్తలపై దాడులను మేము సహించలేదు. ఎవరైతే సోను సింగ్ పై దాడికి దాడికి పాల్పడ్డారో వారిని నిజామాబాద్లో ఏ విధంగా ఎన్కౌంటర్ చేసి ప్రజాపాలన ప్రజలకు ధైర్యం చేకూర్చారో అదేవిధంగా సోను సింగ్ పై దాడి చేసిన వారిని పోలీసులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఎన్కౌంటర్ చేసి హిందువులకు ధైర్యాన్ని కల్పించాలని కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మొన్న ఇరవై రెండున సోను సింగ్ సోను సింగ్ పై జరిగినటువంటి హత్యాయత్నం హత్యాయత్నం ప్రయత్నం ఇబ్రహీం ఇబ్రహీం అనే వ్యక్తి యథేచ్ఛగా ఈ రాష్ట్రంలో యథేచ్ఛగా గోవును గోవులను తీసుకెళ్లి కబేళాలకు తీసుకెళ్లి హత్య చేసేటువంటి ఇబ్రహీము సోను సింగ్ని హత్యాయత్నం చేశాడు. దేంతోటి? పుస్తలతోటి, పిస్తల్ తోటి హత్యాయత్న ప్రయత్నం చేశాడు. ఈ రాష్ట్రంలో పిస్తోల్ను విచ్చలవిడిగా వాడుతున్నది ఎవరు? ఇబ్రహీం అనే వ్యక్తి. ఆ ఇబ్రహీం అనే వ్యక్తి దగ్గరికి పిస్తోల్ రావడం జరిగింది. ఈ దేశంలో చట్టము వాళ్ళకి పనిచేయదు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో యథేచ్ఛగా గోవును హత్య చేయడానికి తీసుకు కబేళాలకు తీసుకెళ్తుంటే చట్టాలు పనిచేయవు, చట్టాలు పని చన్ని పనిచేయవు. కేవలము హిందూ అమ్మాయిలను హిందూ అమ్మాయిలను పట్టుకెళ్తే చట్టాలు పనిచేయవు. హిందూ అమ్మాయిలను మా హిందూ అమ్మాయిలను ఎందుకు తీసుకెళ్తున్నారు, మాకు మాకు ఇచ్చారంటే మాది మాకు మాది మాకు మా అమ్మాయిలు మాకు అప్పచెప్పండి అంటే మాత్రం చట్టం ఉంది, చట్టం ఉంది. పద్దెనిమిది ఏళ్ళు నిండి మేజర్ అయింది, ఈ చట్టం గుర్తుకొస్తాయి వాళ్ళకి. ఈరోజు భారతదేశంలో యథేచ్ఛగా, ఇది తెలంగాణలో ముఖ్యంగా ఈ తెలంగాణలో యథేచ్ఛగా చట్ట వ్యతిరేక పనులు, రోడ్డు పైన ఇష్టం ఉన్నట్టు యథేచ్ఛగా ఉండడము, పోతున్న అమ్మాయిలు చెడాయించడము వాళ్ళకు చట్టము పనిచేయదు. గోర గో గోవులను యథేచ్ఛగా స్వేచ్ఛ కబేలు తీసుకో చట్టం పనిచేయదు. మా హిందూ అమ్మాయిని తీసుకెళ్ళడం చట్టం పనిచేయదు. కేవలము తన తండ్రి పోతుంటే, తండ్రి తన అమ్మాయిని తీసుకెళ్తుంటే, తండ్రి అడుగుతుంటే, అమ్మాయి మా అమ్మాయిని మాకు అప్పచెప్తుంటే చట్టము, ఎందుకంటే మేజర్ అయింది అమ్మాయి పోతుంది, వాళ్ళకి అప్పుడు చట్టం గుర్తుకొస్తుంది. పోలీసు వాళ్ళకి పోలీసు వాళ్ళకి చట్టం గుర్తుకొస్తుంది, న్యాయం గుర్తుకొస్తుంది. ఈరోజు దేశంలో ధర్మము లేదు, ఈరోజు ఈ రాష్ట్రంలో ధర్మము లేదు. కాబట్టి మా సోనీ సింగ్ పై జరిగినటువంటి హత్యాయత్నంను దృష్టిలో పెట్టుకొని ఆ ఇబ్రాహీం అనే వాడిని పుస్తోలు పట్టుకొని పిస్తోలు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు. అంటే ఎంత యథేచ్ఛగా వాళ్ళు ఉన్నారు అంటే ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినటువంటి స్వేచ్ఛ అది. ఈ ప్రభుత్వం వాళ్ళకి ఇచ్చినటువంటి స్వేచ్ఛ అది. హిందువులకు స్వేచ్ఛ ఉందా? గుడికి వెళ్దామంటే స్వేచ్ఛ లేదు, బొట్టు పెట్టుకుందామంటే స్వేచ్ఛ లేదు, కండువా వేసుకొని తిరుగుదామంటే స్వేచ్ఛ లేదు. భారతదేశంలో హిందువులకు స్వేచ్ఛ లేదు. స్వేచ్ఛ లేని గుర్తు చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని తెలంగాణ మొత్తం కూడా చేయడం జరుగుతుంది. హిందూ వాహిని బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జగిత్యాల కూడా చేయడం జరిగింది. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.